మహిళలపై నేరాలకు కఠిన శిక్షలు రాష్ట్రాలు సీరియస్గా తీసుకోవాల ప్రధాని మోదీ. దేశానికి సెక్యులర్ సివిల్ కోడ్ అవసరం. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితిపై భారతీయుల్లో ఆందోళన, అక్కడ త్వరలో సాధారణ పరిస్థితి. ప్రపంచానికే అన్నం పెట్టే స్థాయికి భారత్ ఎదగాలి. వరల్డ్ స్కిల్ క్యాపిటల్గా భారత్. త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుదాం. 2047 నాటికి వికసిత్ భారతం లక్ష్యం. 5 ఏండ్లలో 70,000 కోట్ల 77,000 మెడికల్ సీట్లు. ఘనంగా 78వ ఇండిపెండెన్స్ డే. ఎర్రకోటపై 11వసారి జాతీయ జెండా ఆవిష్కరించినటువంటి మోదీ. మహిళలపై నేరాలకు కఠిన శిక్షలు. మన దేశ ప్రధాని NarendraModi మాట్లాడుతున్నాడు. నిన్న దాదాపుగా 98 నిమిషాల స్క్రిప్ట్ చదివిండు సారు. ఢిల్లీలో ఎర్రకోటల జాతీయ జెండా ఎగరేసి నేను భారతదేశానికి, ఈ జాతికి నా సందేశాన్ని అంకితం చేస్తా అని చెప్తా ఉన్నాడు. సార్, ఏం జరుగుతున్నది భారతదేశంలో? ఏం జరుగుతుంది భారతదేశంలో అని అడుగుతా ఉన్నాం. వినేష్ ఫోగట్ మొన్న జరిగినటువంటి 2024కు సంబంధించినటువంటి ప్యారిస్లో వినేష్ ఫోగట్ ఎందుకు వెనుదిరగాల్సి వచ్చింది? మహిళ కదా, మహిళ ఎందుకు వెనుదిరగాల్సి వచ్చింది? అసలు ఏం జరిగింది? ఒక 100 గ్రాములు, కేవలం 100 గ్రాములు ఆమె తక్కువ ఉందని చెప్పేసేసి అక్కడ టోర్నీ నుంచి నిష్క్రమించింది వినేష్ ఫోగట్. దేనివల్ల? వెనక ఏ కుట్రలు జరిగినాయి? ఎవరెవరు కుట్రలు చేసిండ్రు? మన దేశం నుంచి ఆమెని ప్యారిస్కి పంపించి ఆమె వెనుక తిరగడానికి కనీసం ఆమెకి గోల్డ్ కాంస్య పథకం కానీ, లేకపోతే సిల్వర్ కానీ, గోల్డ్ కానీ ఎటువంటి పథకాలు రాకుండా ఇలా ఆమెని బదనాం చేసిందంటే అది ఎవరి కారణం? మరి మీ బ్రిజ్భూషణ్ ఉన్నాడు, మీ ఎంపీ, బీజేపీ పార్టీ ఎంపీ బ్రిజ్భూషణే ఆమెని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి, ఆర్థిక ఇబ్బందులు పెట్టి, లైంగికమైనటువంటి ఇబ్బందులు పెట్టి ఇవాళ బీజేపీయే అంటే మన దేశానికి సంబంధించినటువంటి నాయకులే ఇవాళ ఆమె రావడానికి ప్రధాన కారణం అని చెప్పిర్రు. అల్లడి తల్లడైంది. దాదాపుగా 50 కేజీలు ఉంటేనే అక్కడ టోర్నీకి ఆమె ఫైనల్కి అర్హత సాధిస్తుందని తెలిసి కూడా ఒక 2 కేజీలు ఎక్కువ ఉందని చెప్పి తాను ఒక రోజు నైట్ ముందు నుంచే సాయంత్రం నుంచి కనీసం తినకుండా కావాల్సినటువంటి ఎక్సర్సైజులు అన్నీ చేసి ఆమె హెయిర్ కూడా కట్ చేసుకుంది. లాస్ట్కి హెయిర్ కూడా కట్ చేసుకొని లాస్ట్కి ఫైనల్కి వెళ్ళేసరికి 100 గ్రాములు తక్కువ ఉన్నావు, నువ్వు పనికిరావని చెప్పి పంపించేసారు ఆ మహిళని.
దానికి ఎవరు కారణమని అడుగుతా ఉన్నాం. ఏం చర్యలు తీసుకున్నారు? ఆమెను ఇబ్బందిని పెట్టి ఆమెని నానా రకమైనటువంటి టార్చర్లు పెట్టినటువంటి నీ ఎంపీఏ, నీ బీజేపీ పార్టీ ఎంపీ మీద ఇప్పటి వరకు నువ్వు ఏం చర్యలు తీసుకున్నావు? బ్రిజ్ భూషణ్ మీద ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎందుకు పట్టించుకోవట్లేవు? నిన్నేమో స్వాతంత్రం వచ్చిందని చెప్పి, స్వాతంత్ర దినోత్సవం అని చెప్పి మహిళల మీద నేరాలు తీసుకుంటే కఠిన శిక్షలను చెప్తా ఉన్నావు. రాష్ట్రాలు తీసుకోవాలని చెప్తున్నాడు. రాష్ట్రాలు సీరియస్గా తీసుకోవాలి. మీరున్నారు కదండి దేశానికి, మీరు ఏం చెప్తే అదే ఫైనల్ కదా. మీరు తీసుకురండి కఠినమైనటువంటి చట్టాలు. ఓ పక్కన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉంటే దేశవ్యాప్తంగా కూడా డాక్టర్లు అందరూ ఆసుపత్రి నుంచి బయటకు వచ్చి ధర్నాలు చేశారు. ఇగో బెంగాల్లో జూనియర్ డాక్టర్ మీద మరి హత్యకు గురైంది, నానా రకాల ఇబ్బందులు పెట్టిండ్రు. ఇంత దారుణం ఉంటుందా? మూకుమ్మడిగా లైంగికంగా దాడి చేసిండ్రు. చాలా నీచమైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి స్వాతంత్రం కంటే వచ్చేదానికంటే ఓ వారం రోజుల ముందే. మరి ఇప్పటివరకు మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఏం ఎంక్వైరీలు చేసిండ్రు? మోదీని మేము అడుగుతా ఉన్నాం. మరి ఎందుకు నిన్న లేనిపోని ముచ్చట్లన్నీ చెప్తా ఉన్నారు? సెక్యులర్ సివిల్ కోడ్ అవసరం అని చెప్తున్నారు. ప్రధానంగా ఉన్నటువంటి మన దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద, మరి సిక్కుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. దానికి ఎవరు బాధ్యత వహించాలా? మతాన్ని ఒక్కొక్క మతాన్ని ఒక్కొక్క రకంగా చూడొద్దని చెప్తున్నాడు నిన్న సారు. ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క రకంగా చూడొద్దని చెప్తున్నాడు. మరి ఆ కులాన్ని ఆ మతానికి నిజంగా ప్రాధాన్యత ఇస్తా ఉన్నామా మనం భారతదేశంలో? ఎన్ని మెడల్స్ వచ్చినాయండి భారతదేశానికి? అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి మోదీ గారు, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఎన్ని వచ్చినాయి మొన్న ప్యారిస్లో మనకి ఎన్ని మెడల్స్ వచ్చినాయి? మనం ఎన్నో స్థానంలో ఉన్నాం? దాదాపుగా 64వ స్థానంలో ఉంది మన భారతదేశం మొన్న జరిగినటువంటి ఒలింపిక్స్ వేడుకల్లో. మనం ఏ రకంగా ముందుకు పోతున్నామో చెప్పండి. ఎట్లా ముందుకు పోతున్నాం మనం? చైనా ఏ ప్లేస్లో ఉంది? అమెరికా ఏ ప్లేస్లో ఉంది? నెంబర్ 1, నెంబర్ 2 స్థానాలలో ఉన్నాయి. దాదాపుగా ఆసియా ఖండాలన్నీ కూడా పోయి 200కు పైగా దేశాలు అక్కడ ఆడితే 64వ స్థానంలో మన భారతదేశం ఉన్నది. ఒక్కటంటే ఒక్కటి కూడా మనకి గోల్డ్ పథకం రాలేదు, ఒక్కటి రాలే. వినేష్ ఫోగట్ పోయి ఆమె ప్రయత్నం చేసింది, ఫైనల్లో గెలిచే అవకాశం ఉన్నది. అయినా కానీ మనోళ్ళే రాజకీయం చేస్తారు. మనోళ్ళు కాదు, మీ వాళ్ళే, మీ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఆమెని ఇది చేసిర్రు. బీజేపీ వాళ్ళకి కోపం రావచ్చు, లేకపోతే NarendraModi అభిమానులకు కోపం రావచ్చు, కానీ ఏం జరిగింది అనేది ఒకసారి పరిశీలన చేయండి. బెంగాల్లో జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం జరిగితే ఇంతవరకు ఏం చర్యలు తీసుకున్నారు?
ఎట్లా మన భారతదేశం ముందుకు పోతున్నదని అడుగుతా ఉన్నాం. ఈ దాడులు ఏంటిది? కేంద్ర ప్రభుత్వం కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి కదా. 2040 ఏళ్ల మనం వికసిత భారత్ లక్ష్యంగా ముందుకు పోతామని చెప్తున్నాం, కానీ ఇవన్నీ మార్పు చేయకపోతే ఏ రకంగా మనం ముందుకు పోతాం? ముందుకు పోయేటటువంటి ప్రసక్తి లేదు. నరేంద్ర మోదీజీ ఆలోచన చేయాలి. నాకు 400 400 పక్కా 400 పక్కా అని చెప్పి ఎన్నికల్లో అనుకుంటే ఎన్ని వచ్చినాయండి? 270 సీట్లు కావాలా ఆయన ప్రధానమంత్రి కావాలంటే. కేవలం 240 వచ్చినాయి. 270 ఇంకో 40 సీట్స్ తక్కువనే వచ్చినాయి సార్కి. ఏదో వాళ్ళ వీళ్ళ పోగు చేసుకుని ప్రధానమంత్రి అయిండు. మళ్ళా సారే మహిళలపై కఠిన చర్యలు తీసుకోవాలా, కఠిన శిక్షలు తీసుకోవాలా, నేరాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నాడు. ఉత్త మాటలకే పరిమితమైంది కానీ చేతలలో లేనే లేదు. తల దించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాడులు జరుగుతూ ఉన్నాయి, లైంగికంగా వేధిస్తూ ఉన్నారు. హిందువులు ప్రధానంగా ఉన్నటువంటి ఈ బీజేపీ పార్టీలు ఎవరెవరైతే ఉన్నారో కావాలని చెప్పి కొంతమంది హిందువులు చేసేదే తప్పితే వేరే వేరే హిందువులు కూడా ఎవరు చేస్తలేరండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించో ఇక లేకపోతే ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ పక్కగా పెడితే ఈ బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి హిందువులే కొంతమంది కావాలని చెప్పి దాడులు చేస్తూ ఉన్నారు, అల్లర్లు చేస్తూ ఉన్నారు. అవన్నీ మోదీ ఆలోచన చేసుకొని చెప్పాలి. కానీ ఇక స్క్రిప్టు సరే రైట్ మంచిదే, స్వాతంత్రం వచ్చినప్పుడు మనం చదువుకోవాలా, చెప్పుకోవాలా, పొగుడుకోవాలి. కానీ నిజాలు పరిశీలన చేస్తే ఎట్లున్నాయి? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి తెలుసా కొన్ని రీల్స్. ఆ చైనాకి సంబంధించినటువంటి లేకపోతే ఆ అమెరికాకి సంబంధించినటువంటి అక్కడ యువత అంతా కూడా స్కూల్ స్టేజ్ నుంచే యువత అంతా కూడా వాళ్ళు ఎక్సర్సైజులల్లా ఇక వాళ్ళ వాళ్ళు మొత్తం గ్రౌండే, వాళ్ళకి గ్రౌండ్ ఎనీ గేమ్ ప్రాక్టీస్లోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి సింపుల్ ఒక గోల్డ్ పథకం వచ్చిందంటే చాలా సింపుల్ అది. మనకి మనుబకర్కి దాదాపుగా 3-4 వచ్చినాయి, 4 ఆమెకి సిల్వర్ పథకాలు కాంస్య పథకాలు వచ్చినాయి అని చెప్పి మనం ఏ మస్తు పొగుడుకున్నాం మన దేశాన్ని. వాళ్ళకి గోల్డ్ పథకం వచ్చినా సింపుల్ పక్కగా పడేస్తారు దాన్ని అంతే. చూడలేదా నిన్న చైనాలో ఏం జరిగింది? ఆమె గోల్డ్ పథకం వచ్చింది, అయినా కానీ తను హోటల్లో పనిచేస్తుంది, వెయిటర్గా పనిచేస్తుంది హోటల్లో. సింపుల్ వాళ్ళకి అది. మనకు ఒక గోల్డ్ పథకం వచ్చిందంటే ఇంకా కథం అయిపోయినట్టే. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి వార్తలు, దేశం యావత్తు ఇగో పక్కకు కూడా వెళ్ళిపోతాయి, సోషల్ మీడియా మొత్తం ప్రపంచం మొత్తం తిరిగి వస్తుంది అది. ఇగో ఇలాంటి స్థితులు ప్రస్తుతం భారతదేశంలో ఉన్నాయి. వాళ్ళేమో మొత్తం గేమ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నారు, అథ్లెటిక్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటే ఇక భారతదేశంలో మొత్తం యువతని కూడా రీల్సే, మొత్తం రీల్స్ చేస్తున్నారు. రీల్స్కి అలవాటు చేశారు, సోషల్ మీడియాకి అలవాటు చేశారు. అవే సోషల్ మీడియాలో నడుస్తున్నాయి.
సినీ సాంగ్స్ పెట్టుకోవాలా, రీల్స్ చేయాలి. ఇదే కథ, ఇదే కథ, ఇదే మన భారత్, వికసిత భారత్ ప్రస్తుతం ఇదే. ఇవన్నీ ఆపకపోతే మాత్రానికి భారతదేశం మొత్తం వ్యవస్థ అంతా కూడా కిందకు పడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది.